వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
సమాజంలో చంపబడతారంటే దానికి ఒకే ఒక కారకుడు ఎవరు? బిఆర్ అంబేద్కర్. సో మనకు చాలా మంది దేవుళ్ళు కనిపించరు. ఎన్నో రకాల అన్ని మతాల దేవుళ్ళు ఉంటారు. హిందూ మతంలో దేవుళ్ళు ఉంటారు, క్రిస్టియన్ మతంలో దేవుళ్ళు ఉంటారు, ముస్లిం మతంలో దేవుళ్ళు ఉంటారు కదా. ఇంకా చాలా మతాల్లో అంతా కూడా దేవుళ్ళు ఉంటారు. అనేక మతాల్లో దేవుళ్ళు ఉంటారు, వాళ్ళు కనపడరు. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి బహుజన వర్గాలు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు, పేదలకు అందరికీ కూడా కనిపించే దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మీరంతా కూడా చదువుకుంటా ఉన్నారు. చదువు చదువుకుంటా ఉంటే ఈ మన చదువు కల్పించుకునే ఆ వసతి కూడా ఎవరు కల్పించారు మనకు? అంబేద్కర్ కల్పించాడు. కాబట్టి నేను మీ అందరు కూడా ఏం చెప్తున్నా, బాబాసాహెబ్ అంబేద్కర్ తను చదువుకున్నాడు. ఎంత చదువుకున్నాడు తెలుసా?
పద్దెనిమిది డిగ్రీలు.
డిగ్రీస్. ఆయన జయంతి రోజు అంటే ఆయన బర్త్డేని వరల్డ్ నాలెడ్జ్ డే అంటే ప్రపంచ జ్ఞాన దినోత్సవంగా చేసుకుంటే ప్రపంచమంతా చేసుకుంటుంది. అంటే ఇంత ఉన్నతమైన చదువు చదువుకుంటున్న మహనీయుడు. మీరు కూడా చదువుకుంటా ఉన్నారు, చదువుతున్నారు కదా మీరంతా. మీరందరూ కూడా చదువుకుని మీరు చేయాల్సిన పని ఏంటంటే, నేను మీకు అందరు కూడా చెప్తా ఉన్నా, మనం చేయాల్సిన పని ఏంటంటే పని ఏంటంటే మనము చదువుకుంటూ మంచి ఉన్నతమైన స్థానానికి మనం పోతూ మన సమాజం ఏదైతే మన జాతులు ఉన్నాయో దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ ఎట్లయితే ఈరోజు ఆయన ఈరోజు మేము ఆయనకు నివాళులర్పిస్తూ క్యాండిల్ ర్యాలీ చేశాం కదా. మన ఆఫీస్ దగ్గర మొదలైనప్పుడు మొదలైనప్పుడు క్యాండిల్ ఎంత ఉంది? ఫుల్గా ఉంది కదా. ఇక్కడికి వచ్చేసరికి చిన్నగా అయిపోయింది. అంటే అక్కడి నుంచి అది వెలుగునిస్తా వచ్చింది.
బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితం కూడా అట్లే ఉంది. ఆయన జీవితం అంతా కూడా మనకు వెలుగులు పంచి చివరిలో ఆయన ఈరోజు ఆయన చనిపోయి అరవై ఎనిమిది సంవత్సరాలు గడుస్తూ, అరవై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ, ఆయన చనిపోయినప్పటికీ, అరవై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఈ భారతదేశంలో నలుమూలల వాడ వాడన ఏ పండగ కూడా జరిగినటువంటి ఆయన జయంతులు కానీ వర్ధంతులు కానీ ఈరోజు జరుగుతున్నాయంటే ఆయన వ్యక్తి, ఆయన మనకెవరు దేవుడు సమానం. కాబట్టి మీ అందరూ కూడా నేను చెప్తా ఉన్నా, బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకుంటూనే ఉన్నతమైనటువంటి చదువులు చదువుకుంటానే ఆయన గొప్పగా మనకంతా కూడా సేవలు అందించాడు. ఆయన వల్ల ఈరోజు మనం ఎంతో కొంత సంతోషం చూడగలుగుతున్నాం. మీరు కూడా చదువుకున్న తర్వాత చదువుకుని మన సమాజాన్ని, మన జాతుల్ని మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైనా సరే.